అస్సలాము అలైకుం, హాయ్ ఎవ్రీవన్. అలా షాపింగ్కి వెళ్తే మంచి డిస్కౌంట్ ఆఫర్ పెట్టున్నారు. Saree అయితే Yellow కలర్, ఇంకా మంచి కలర్స్ ఉన్నాయి. కానీ ఈ డిజైన్ మాత్రం భలే నచ్చింది నాకు. ఒక మంచి sharara అయితే బాగుంటుంది అనుకున్న Saree చూడంగానే ఇంకా ప్లాన్ చేశాను, డిజైన్ చేశాను ఫ్రెండ్స్. దాని తర్వాత ఇంకా లైట్ కనకాంబరం Saree కూడా ఒకటి తెచ్చాను ఇదే డిజైన్లో, అది కూడా మీకు వేస్తాను తప్పకుండా. కొద్దిగా హ్యాంగింగ్స్ ఇంకా లైట్ సింపుల్గా లేసు హ్యాండ్స్కి నెక్కి డిజైన్ చేశాను ఫ్రెండ్స్. దాని కింద బార్డర్ అయితే సూపర్గా ఉండింది. ఆ బార్డర్ మొత్తం పోకూడదు అని చెప్పేసి నేను ఒక sharara ప్యాంట్ అయితే డిజైన్ చేస్తే బాగుంటుందని అనిపించింది నాకు. అందుకని చూడండి, ఈ బార్డర్ మొత్తం పోతుంది వేరే డిజైన్ మనం స్టిచ్ చేస్తే. Sharara ప్యాంట్కి చూడండి బార్డర్ అంతా వచ్చింది. ఇలా డిజైన్ చేశాను. ఇంకా మీరు కూడా ఇలా స్టిచ్ చేయాలని అనుకుంటున్నారా? మరి ఇంకెందుకండి ఆలస్యం, మంచి డిస్కౌంట్ ఉన్నప్పుడు అలా వెళ్ళి ఇలా శారీని తెచ్చిపెట్టుకోండి. ఎప్పుడు కావాలంటే సింపుల్గా మీరు చక్కగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు కదా. ఎక్కువ హెవీ కాకుండా సింపుల్గా స్టిచ్ చేసుకుంటే మనం ఫ్రైడే కూడా చక్కగా వేసుకోవచ్చు కదా. డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేసేసా. ఇంకా కలరు ఏ దుప్పట్టా తీసుకోవాలా, వైట్ తీసుకోవాలా, Yellow కలర్ తీసుకోవాలా, ఏది బాగుంటుంది ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మీరు ఒకవేళ దీని కాంబినేషన్ వైట్ బాగుంటుంది, Yellow బాగుంటుంది అని అనుకుంటే తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి. ఇంకా వేరే కలర్ కాంబినేషన్ అయితే లాంగ్ ఫ్రాక్ నేను ప్లాన్ చేస్తున్నాను బాగుంటుందని అనుకోని. ఈ లేస్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. కొద్దిగా మనకి హెవీ కాకుండా సింపుల్గా ఉన్నింది, అందుకని ఇలా నెక్కి నేను డిజైన్ చేశాను. సింపుల్గా హ్యాండ్స్కి ఇంకా నెక్కి వేసాను, ప్యాంట్కి అయితే వేయలేదు, ఎందుకంటే మనం సింపుల్గా యూజ్ చేసేది ఎక్కువ మనకి హెవీగా అనిపిస్తుంది అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ తప్పకుండా.